హాయ్, ఈరోజు బోటి కర్రీ సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు కూడా చిన్నవిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులను బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతూ ఉండగా 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి 2 పచ్చిమిరకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 మీడియం సైజు టమోటాలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత 2 నిమిషాలు దీన్ని బాగా మగ్గనివ్వాలి. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇవి బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు బోటీని ఇందులో వేసుకోవాలి. బోటీని ఇందులో వేసుకునే ముందు బోటీని 10 నిమిషాలు వాటర్ వేసి బాగా ఉడికించుకొని దాన్ని బాగా శుభ్రం చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత కర్రీకి ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇప్పుడు బోటీని ఇందులో వేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ బోటీని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
బోటిని 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి అందులో సరిపోయినన్ని వాటర్ వేసుకొని మరో కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు బోటి 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో చివరగా మసాలా అనేది వేసుకోవాలి. ఈ మసాలా అందులో వచ్చేసి అల్లము, కొబ్బరి, చిన్నులపాయలు, ధనియాలు, చెక్క, లవంగాలు అన్నీ కలిపి ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పేస్ట్ మసాలా వేసుకున్నాం కదా, ఇది వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి. చివరగా వచ్చేసి కొంచెం కొబ్బరి పౌడర్ కూడా ఇలా పైన చల్లుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చివరగా కొబ్బరి పొడి చల్లుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, బోటి కర్రీ ఎంతో సింపుల్గా టేస్టీగా రెడీ అయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.